ఇది మీ అందరికీ ఒక్కసారి హెడ్లైన్ చూసుకోరు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చ, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం. ఇది ఏంది ఏం కథ అనేది చూడాల్సిన విషయం. అయ్యా, brs party ఇంకా విలీనం కాలేదా? బీజేపీలో brs విలీనం అయిపోతుందని ప్రచారం చేశారు కదా, ఏకంగా డేట్స్ ముహూర్తాలు కూడా పెట్టేశారుగా, ఇంకా brs విలీనం కాలేదా? నెట్టింట జోరుగా చర్చ. పార్టీ విలీనం అంటూ వారం క్రితం వార్తా కథనాలు, ఓ యూట్యూబ్ ఛానల్ ఉదరగొట్టిన వైనం, కవితకు బేలు brs విలీనం అన్న వార్తలు, పొంతనం లేని కథనాలపై గులాబీ శ్రేణులు ఫైర్. తాజాగా సోషల్ మీడియాలో ఆసక్తికరమైన డిబేట్, ఇంకా విలీనం కాలేదా అంటూ యూట్యూబర్ రవిప్రకాష్ పై ప్రశ్నల వర్షం. ఏంటి ఇంకా బీజేపీలో brs విలీనం కాలేదా? ఢిల్లీకి kcr బయలుదేరలేదా? kcr హరీష్ రావు ఏం చేస్తున్నారు? రాష్ట్ర బీజేపీ నేతలతో సీరియస్ గా మంతనాలు జరుపుతున్నారు. కమలధనంతో గులాబీ శ్రేణులు కలిసి పనిచేయడానికి సిద్ధమయ్యాయా? ఇన్ని ప్రశ్నలు ఏంటా అనుకుంటున్నారు. కమలం పార్టీలో చేతిలోకి కారు పార్టీ వెళ్లిపోయిందంటే ఓ వర్గం ఇటీవల సంచలన కథనాలు పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఓ యూట్యూబర్ దానికి ఆజ్యం పోచారు. దేశ చరిత్రలను పెద్ద సంచలనం అంటూ కెమెరా ముందుకు వచ్చి 10 నిమిషాల పాటు ఊగిపోయాడు. ఈ నేపథ్యంలో సామాజిక మాధ్యమాల వేదికగా రాష్ట్ర రాజకీయాల పరిణామాలపై తాజా చర్చ జరుగుతుంది. బీజేపీలో brs విలీనం ఎక్కడా అంటూ నెట్టింటా పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ టీడీపీలో విలీనం అని నేను పెడతా వార్త. ఎన్ని కేసులు నమోదు చేస్తారు? ఒకసారి ఆలోచించండి, ఎన్ని కేసులు నమోదయ్యి ఉండాలి ఈ పార్టీకి నా మీద? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించుర్రి. ఒకవేళ గనక నేను ఇలాంటి విషయాన్నే చెప్పి ఉంటే నా మీద ఎన్ని కేసులు నమోదవు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి. ఒకవేళ నేనే గనక కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలో విలీనం అని ఒక వార్త రాస్తా, 10 నిమిషాల పాటు నేను కూడా చెప్తా, అద్భుతంగా చెప్తా. మరి నా మీద ఎన్ని కేసులు నమోదు చేస్తారు? మరి ఈయన మీద ఎందుకు కేసులు నమోదు చేయరు? అడగాలి, ఇది అడగండి, అడగాల్సిన బాధ్యత ఉంటుంది. బీజేపీలో brs విలీనం అనేది ఉండదు. చరిత్ర కలిగిన పార్టీ, చరిత్ర సృష్టించిన పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ brs party భవిష్యత్తులో 2028లో 100కు పైగా సీట్లతోని మెజార్టీతో గెలిచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఇది క్లియర్ కట్. ఏం చేసినా కూడా 8 నెలల్లో 50,000 కోట్ల అప్పు చేసిన రేవంత్ రెడ్డి కావాలన్నా, తెలంగాణ కోసం ఒక గొప్ప ప్రాజెక్టు కట్టిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావాలా అని డిబేట్ పెడితే చాలు. ఈరోజు 1,00,000 కోట్లతోనే కేవలం కాళేశ్వరం ప్రాజెక్టును కడితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ చేతికి ఇస్తే అది 10 లక్షల కోట్లు. నేను చెప్తున్నా కదా, విలీనం అనేది ఉత్తుత్తి మాటే. కేవలం వీళ్ళ యొక్క వ్యూవర్షిప్ కోసం వీళ్ళ అడ్డమైన తంబ్లేన్స్ పెట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలను గజిబిజి చేస్తున్నారు. వాస్తవం ఏంది అనేది నేను చెప్తున్నా కదా. మరొకసారి అదునైన పదునైన వ్యూహాలతోని పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారంలోకి brs త్వరలో రాబోతున్నది. ఇది.